నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta, YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి నైన్త్ డేట్ నాడు వీడియో చేస్తున్నాను, ఏప్రిల్. ఈ మీ ముందున్న వెహికల్ వచ్చేసి మారుతి Ertiga VDI అండి, రెండు వేల పన్నెండు మోడలు, రిజిస్ట్రేషన్ వచ్చేసి రెండు వేల పదమూడు. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ అండి. మీకు వెహికల్ నెంబర్ వచ్చేసి చూసుకోవచ్చు జీరో డబల్ టూ ఫైవ్. మీకు రీడింగ్ వచ్చేసి వన్ లాక్ డ్రైవ్ అని ఉంటుంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. నాన్ యాక్సిడెంటల్ ఉంది. ఫుల్లీ లోడెడ్ వెహికల్ అండి. మీకు ఎలాంటి రిపేర్స్ లేదు. Ready to drive, fully loaded vehicle. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు దీంతో పాటు మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్ని మీకు క్యాటలాగ్ వస్తే మన నెంబర్కి జస్ట్ హాయ్ అని సెండ్ చేస్తే, వాట్సాప్లో హాయ్ అని సెండ్ చేస్తే మీకు లొకేషన్ వస్తుంది, మన క్యాటలాగ్ వస్తే అన్ని చెక్ చేసుకోవచ్చు అండి. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను ప్రజెంట్ అయితే. ఫ్రెండ్స్ ఈ వెహికల్ ఫ్రెండ్స్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చర్, పదమూడు రిజిస్ట్రేషన్ అండి. ఉమ్మడి A P vehicle zero double two five. మీకు white colour vehicle, complete original showroom track ఉందండి. లక్ష ఎనిమిది వేల కిలోమీటర్లు, బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రీప్లేస్ లేదండి. ఎక్సలెంట్ కండిషన్. మీకు అసలు ఇది ట్వెల్వ్ మోడల్ లాగానే ఉంటుందండి. మీకు ఇంటీరియర్ చూసుకోవచ్చు, కంప్లీట్ షోరూమ్ కండిషన్ చూసుకోవచ్చు. ఇలాంటి వెహికల్ దొరకడం రేర్గా దొరుకుతుంది, ఎందుకంటే మీకు ఇంటీరియర్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. లక్ష ఆరు వేల కిలోమీటర్లు, complete showroom track, recently servicing అయిపోయింది. మళ్ళీ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఏ పీస్ రీప్లేస్ లేదండి. ఫుల్లీ లోడెడ్ వెహికల్ చూసుకోవచ్చు. అసలు పర్సనల్ యూజ్డ్ వెహికల్ అండి. ఒక ఎంప్లాయీ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మీకు రేర్ రేర్ ఏసీ చూసుకోవచ్చు. బ్యాక్ సీట్స్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. కంప్లీట్ షోరూమ్ కండిషన్. మీకు రోప్ రోప్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ షోరూమ్ కండిషన్, ఇంతవరకు వాషింగ్ కూడా చేయించలేదు. Fully loaded vehicle. Tyres కూడా చూసుకోవచ్చు, అన్ని మంచి కండిషన్లో ఉన్నాయి. విత్ ఏబిఎస్ ఉంది వెహికల్కి వచ్చేసి. స్టెప్ని కూడా చూసుకోవచ్చు, అండర్ బాడీ కూడా చూసుకోవచ్చు. బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి. డీజిల్ వేరియంట్, లీటర్కి మైలేజ్ వచ్చేసి ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. ఫుల్ కండిషన్ అండి వెహికల్ వచ్చేసి. అల్టిమేట్ ఉంది వెహికల్కి, ఎలాంటి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. లో బడ్జెట్ వెహికల్ కావాలనుకుంటే మీరు మా నంబర్ కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి లో బడ్జెట్ వస్తుంది.
వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. మారుతి Ertiga VDI రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చర్, పదమూడు రిజిస్ట్రేషన్, వ్యాలిడిటీ వచ్చేసి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. Non accidental single owner vehicle, ఉమ్మడి ఏపీ వెహికల్ అండి. ప్రజెంట్ రిజిస్ట్రేషన్ వచ్చేసి గుంటూరు వెహికల్. ఏపీ వాళ్ళకి పనిచేస్తుంది, తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది. వెహికల్ మాత్రం fully loaded vehicle, complete showroom condition, showroom track ఉంటుందండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు ఎవరైనా లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకొకటి మీకు ఏపీ అంటే గుంటూరు వాళ్ళకైతే ఇంకా తక్కువలో అయిపోతుంది. లోకల్ అయితే మన తెలంగాణ వాళ్ళకి కూడా మీకు ఎన్ఓసి తీసిస్తాను, మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వారు నెగోషియబుల్ ఉంటుందండి, వచ్చి చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. Complete showroom condition, excellent, genuine ఉందండి కంప్లీట్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేలు. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. మన నెంబర్స్ వచ్చేసి స్క్రీన్ పైన వేస్తాను, దాన్ని చూసుకొని రావచ్చు. ఇంకా ఫర్దర్ ఏమైనా ఎంక్వైరీ ఉంటే మా నెంబర్కి జస్ట్ హాయ్ అని సెండ్ చేసి మీ రిక్వైర్మెంట్ మీకు సెండ్ చేయొచ్చు, మళ్ళీ మీకు రిప్లై చేస్తామండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.